Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న రెండు పళ్ళ కోడే ఫ్రెండ్స్, ఇది ఎద్దుల బండి లాగుతూ ఎద్దు సరిత మంచి కాంపిటీషన్తో పోతుంది. ఎద్దుకు ధీటుగా పోయే ఈ రెండు పళ్ళ కోడే అయితే రైతు ఆవుల గోవింద్ అయితే అమ్మకానికి పెట్టారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్తే తెలంగాణ స్టేట్ వనపర్తి జిల్లా వీపనగండ్ల మండల కేంద్రం నుండి ఫ్రెండ్స్, మరి రైతు ఆవుల గోవింద్కి చెందిన ఈ యొక్క రెండు పళ్ళ కోడే అయితే అమ్ముతున్నారు. ఇది రెండు వైపులా ఎటు సైడ్ అయినా పోతుందంట ఫ్రెండ్స్. మరి ఎద్దుల బండి కానీ గుంటక పనులు కూడా చాలా చక్కగా పోతుందని చెప్తున్నారు. మీకు ఎవరికైనా కావాలనుకుంటే దీని సైజ్ వచ్చేసి 3 మూరల 4 ఏళ్ళు ఉందంట. రేటు 80,000 చెప్పారు, 80,000. ఇంట్రెస్ట్ ఉన్న రైతులు ఎవరైనా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, ఆవుల గోవింద్ నంబర్ వచ్చేసి 9014154497. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమన్నా డీటెయిల్స్ కావాలనుకుంటే నేరుగా రైతునే సంప్రదించండి. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ మీ ఎద్దులు కానీ కోడెలు కానీ ఆవులు కానీ అమ్మాలనుకుంటే కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.